జై భీమ్, బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. ఇక్కడ వర్ధిల్లాలి అని చెప్పేవాడు అందరూ ఎవరండి? జై మాలా, జై మాలా. ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడారు, అన్నీ చాలా బుద్ధిగా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారు. కనీసం ఒకరు కూడా కామెంట్ చేయకుండా, ఎవరు గోల చేయకుండా. అదే నిజంగా ఇంత క్రమశిక్షణ మన జాతిలో ఉందని చూస్తే చాలా మంది చచ్చిపోతారు బాబు. ఏదైతే ఇప్పుడు దాకా మనలో లేదని చాలా మంది అపోహపడ్డారో, ఈ రోజు నా క్రమశిక్షణ. నిజానికి ఈ మీటింగ్ చాలా ఒడిదుడుకులు. అమ్మో, నేను మామూలుగా ఇంతకుముందు మాసే మీటింగ్ చాలా చేశాను, కానీ పెద్ద పెద్ద మీటింగ్ చేశాను, కానీ తెలుగుదేశం పార్టీ తరఫున అది మాల సామాజిక వర్గ మీటింగ్ అనగానే ఎన్ని ఎత్తులు ఎన్ని పై ఎత్తులు దీన్ని ఎలాగైనా సరే ఫ్లాప్ చేయాలి, దీన్ని సక్సెస్ అవ్వకూడదు. బాబోయ్, ఈ బాబోయ్ సినిమా చూసినట్టు అనిపించింది నాకైతే. అయితే ఇంతమంది మనల్ని అడ్డుకున్నా చూస్తున్నారంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో కారణం ఉండే ఉంటుంది. ముఖ్యంగా చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన మాల అంటే తెలుగుదేశం మనకి మాల సామాజిక వర్గం అన్నానని ఇతర సామాజిక వర్గాల మీద నాకు వ్యతిరేకత లేదు, అందరూ నా అన్నదమ్ముళ్ళే. అన్ని సామాజిక వర్గాలు చెందిన వాళ్ళు నా స్నేహితులు ఉన్నారు, మహాసేనలో ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీలో నా మంచి కోరే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ పార్టీ ఓ బాధ్యత ఇచ్చింది. ఈ మాల సామాజిక వర్గాన్ని చాలా కాలం నుంచి ఏ పార్టీలు అయితే మోసం చేస్తున్నాయో, ఏ పార్టీలు అయితే ఓట్లు వేయించుకుని దొబ్బుతున్నాయో ఆ పార్టీలు మనల్ని మోసం చేసాయి. మనకు మంచి చేసిన వ్యక్తి మన పిల్లల్ని విదేశీ విద్యను పంపించాడు, మన పిల్లలకి బెస్ట్ అవైలబుల్ స్కూల్ పెట్టాడు, మన పిల్లలకి టీచర్లు ఉండాలని దాదాపు 20,000 టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ఆయన, మనకి కాళ్ళ మీద నిలబడాలని దాదాపు 4 లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చాడు. మన మీద అన్టచబిలిటీ ఉంది, అక్కడక్కడ 2 క్లాసుల విధానం ఉందని పొన్నయ్య కమిషన్ వేసి 18 జీవోలు తీసుకొచ్చిన ఏకైక మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే the great Nara Chandrababu Naidu గారే. మనకి ఇన్ని పనులు చేసిన ఆయన్ని మనం ఈ మాలకులం ఎందుకంటే వ్యతిరేకిస్తుంది? కారణం ఏం చెప్తారు మనోళ్ళు? ఎప్పుడో ఎక్కడో కారంచేడులో ఒక దాడి జరిగింది, ఆ దాడి గురించి మేము చంద్రబాబు నాయుడు, ఆ దాడి అక్కడ జరిగింది 2 కులాల మధ్య, దాన్ని పార్టీకి ఆపాదించారు, ఆ పార్టీ నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం జరిగింది, అందుకని మేము వెళ్ళం అనేది మన మైండ్లో మనకు తెలియకుండా పెడుతున్నారు. ఏమండి, నిన్న కాక మన కాకినాడలో వైసీపీ నాయకులు చంపేసిన సుబ్రహ్మణ్యం ఏ కులం అంటే చెప్పండి? ఏం ఆలోచన లేదు, మన కులమే. ఏ కులం అంటే చంపేసి నేనే చంపేశాను రా, మీ మాలోళ్ళు ఏం చేయగలరా, ఇదిగో పట్టుకెళ్ళే శవాన్ని ఆ గర్భిణి అయిన ఆ భార్య దగ్గర పాడేస్తున్నాను, మీరు ఏం పేకగలరా అని ఒక వైసీపీ నాయకుడు సవాల్ చెప్తే మనకి ఆ సవాల్ స్వీకరించి అలాంటి నా కొడుకుల్ని గొయ్యి తీసి రాజకీయ సమాధి చేసేలాగా మనం చంద్రబాబు నాయుడు గారి వెనకాల ఉండాలి వద్దా?
ఆ సవాల్ని స్వీకరించే దమ్ము ఈ రాష్ట్రంలో ఏ మాలోడి కన్నా ఉందా లేదా? ఉంటే మనం ఏం చేయాలండి? ఆ రోజున ఆ సుబ్రహ్మణ్యం కోసం ఇక్కడ లోకల్ స్థానిక తెలుగుదేశం నాయకులు, ఆయన మన మాల కాకపోయినా కానీ వనమాడి కొండబాబు గారు నిలబడి పోరాడాడా లేదా? అరే తెలుగుదేశం వాళ్ళు మన వెనకాల ఉన్నారండి. ఇప్పుడు కారంచేడులో జరిగింది మన సాటి మాదిగ సోదరుల మీద, అందుకని మనం ఇప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీని శత్రువుగా చూపించాలని అంటున్నారు. మొన్నే కదా ఒక డాక్టర్ చదవాలంటే ఎంత కష్టపడాలి, ఎన్ని కష్ట నష్టాలు వచ్చాలి, అంత కష్టపడి ఆయన లైఫ్లో ఉన్న లక్ష్యాన్ని చేరుకుని ఆ డాక్టర్ అయ్యాక ఓ మాస్క్ అడిగాడని సినిమాలో కూడా లేదు, పిచ్చోని చేశారు, తప్పుడు మందులు ఎక్కించేశారు. ఆ మందుల గిరాకీ వల్ల ఆయన ఏదేదో మాట్లాడేవాడు. ఆయన వచ్చారే, నేను డాక్టర్ని, నాకు ఇచ్చే ట్యాబ్లెట్ రాంగ్ ట్యాబ్లెట్, ఆ రాంగ్ ట్యాబ్లెట్ అని నాకు తెలుసు, అయినా నాతోటి మింగించేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, మీరు నేనైతే మింగేస్తాం ట్యాబ్లెట్, తెల్ల ట్యాబ్లెట్ ఎర్ర ట్యాబ్లెట్ ఏది వెళ్తే మనకి, కానీ డాక్టర్కి ఆ ట్యాబ్లెట్ ఏంటో తెలీదా, ఆయనకి ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటో తెలీదా? సినిమాల్లో కూడా లేదు. ప్రశ్నించాడనే కారణంతో రాంగ్ ట్యాబ్లెట్లు అవి మింగితే ఆయన పిచ్చోడు అయిపోతాడని తెలుసు, అయినా కూడా బలవంతంగా మింగించారు. ఆ పరిస్థితుల్లో నువ్వు నేనుంటే ఒకసారి ఆలోచించండి, ఒక్కసారి ఊహించుకోండి మన పరిస్థితి రాష్ట్రంలో ఎలాగుందో. మింగించేస్తే అతన్ని రోడ్డు మీద పెట్టి ఇడ్చిచ్చి కొడుతుంటే జగన్ చంపేస్తాడు, జగన్ చంపేస్తాడు, జగన్ హంతకుడు అన్నాడా లేదా? డాక్టర్ సుధాకర్ గారి మాటలు ఇంకా మన చెవులు వినబడతలేదా? హంతకుడు చంపేస్తాడు చంపేస్తాడు అన్నా సరే ఆ వ్యక్తిని, ఆ డాక్టర్ని కాపాడుకోలేని మందేమో బతికేనని అడుగుతున్నాను నేను. మన కళ్ళ ముందు మన అన్న తమ్ముడు అరే నన్ను చంపేస్తాడని అంటే అతన్ని కాపాడుకోలేని తొక్కలోది నీ పౌరుషం ఎంత, నా పౌరుషం ఎంత? ఎందుకండి బతుకు మనకి? బుద్ధి చెప్పొద్దు అలాంటి పార్టీకి, సమాధి కట్టొద్దు అలాంటి పార్టీకి, కడదామా వద్దా? జగన్ ఇంటికి పంపించడానికి సిద్ధమా? మనకు జరిగిన ప్రతి అన్యాయానికి ఆ అన్యాయం చేసిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా కాలర్ పట్టుకుని బొక్కలు దోయించడానికి మీరు సిద్ధమా కాదా? అది కదా మనం చేయాలి. చీరాల కిరణ్ కుమార్ ఎదిరించాడని చెప్పి చంపేసి, లేదు లేదు మేము జీప్లో తీసుకెళ్తుంటే దూకేయడు అన్నాడు. ఏమంటే జీప్లో తీసుకెళ్తుంటే దూకేయడానికి ఆడేమన్నా మీకులాగా అడ్డదిడ్డంగా ఆస్తులు లక్షల కోట్లు దొబ్బేసినాడు? ట్రాఫిక్ కోసం బండి, ఇప్పుడు మన తమ్ముళ్ళు బండి వేసుకెళ్తుంటారు, అలా బండి వేసుకెళ్తుంటే ఆపారు పోలీసులు. ఎందుకు ఆపారంటే నించున్నాడు. నించుంటే ఎక్కడ అన్నారు, ఎక్కడ జీపు, ఎక్కడ కొట్టారో కొట్టారండి, కొట్టి దూకేహాడు అన్నారు. రేపు ఇక్కడ ఉన్న కుర్రోళ్ళు ఎవరో ఒకరు అలాగ అనరని ఏమైనా గ్యారంటీ లేదా మనకి? ఇక్కడ ఉన్న కుర్రోళ్ళు అలా అలా చంపేసి ఆడు దూకేసాడు, ఆడికి చచ్చిపోయాడని క్రియేట్ చేయరా? ఒకసారి ఆలోచించండి. అదే మనకు జరిగితే ఆడే కులం అండి, ఏ కులం అండి? చీరాల కిరణ్ కుమార్ పక్కా మాల. ఏమంటే అభిమానంతో మీద పడితే తోపులాట జరిగితే గీసుకుందంట. గీసుకున్న కారణంగా 5 సంవత్సరాల పాటు జైల్లో ఉన్న జనుపల్లి శ్రీనివాస్ గారు ఏ కులం అండి? ఏ కులం? మరి ఇంకా మనం సిగ్గు లేకుండా అలాంటి దద్దమ్మల కాళ్ళ దగ్గర బతుకుంటే మనకు పౌరుషం ఉన్నట్టా లేనట్టా?
నేను ఒకటే కోరుకున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఇప్పుడు మనం మన జాతిని ఇంత అన్యాయం చేశాడండి, అతన్ని డైరెక్ట్గా ఎదుర్కొనే దమ్ము ఆ బలం నా దగ్గర లేదు. దమ్ముంది, దమ్ము ఆల్రెడీ ఈ రక్తంలోనే ఉంది, ధైర్యం దమ్ము ఈ కులం ఇచ్చిన ధైర్యం, అమ్మ బాబులు ఇచ్చిన ధైర్యం అలాగుంది. కానీ అలాంటి సైకోని, ఓడల మరిలా వ్యాపించిన సైకోని చేయించాలంటే మన బలం సరిపోదు. అంటే చంద్రబాబు నాయుడు గారు మేము మీకు సపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామంటే రా మొత్తం ఆ జాతిని అంతా కొల్లబొడి చేసిన తర్వాత వీడికి బుద్ధి వచ్చినట్టుంది, ఇప్పుడు నా దగ్గరకు వచ్చాడని మన కార్యవనాన్ని చూపడాన్ని తీసుకొచ్చి కూరలో కరివేపాకుల పక్కన పెట్టాడు సైకో అన్న. అలా నన్ను కూడా పెట్టొచ్చుగా చంద్రబాబు నాయుడు గారు, పెట్టొచ్చా పెట్టకూడదా? కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారండి, బాబు ఈ కులం ఎప్పటి నుంచో మోసపోతుంది, ఈ రాష్ట్రంలో 55 లక్షల మంది ఉన్న single largest community Mala community. చిన్నా చితకా కులం కాదు ఇది, చిన్నా చితకా కులం కాదు, అల్లాటప్ప కులం కాదు, ప్రతి లబోటుగాడు వచ్చి ఏది పడితే అది మాట్లాడితే సహించే కులం కూడా కాదు. ఇప్పుడు రాజేష్ వీడియోలు మాట్లాడుతున్నాడు, ఊరికే మాట్లాడుతున్నాడు అంటే ఉండదు, జీన్స్ ఉంటాయి కదా, జీన్స్ పైనుంచి వచ్చిన జీన్స్ ఎక్కడ పోతాయి జీన్స్? ఏమండి ఇంకో మాట కూడా చెప్తున్నాను వినండి. నేను ఎస్పెషల్లీ ఇప్పుడు మాల సామాజిక వర్గం కోసం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, మనం ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించాం. ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడన్నా వచ్చి మాలలకి మేము అండగా ఉంటాం అనే డైలాగ్ ఎక్కడన్నా విన్నారండి? ఎప్పుడన్నా ఎక్కడన్నా? అంటే పోనీ పోనీ ఇప్పుడు జగన్ రెడ్డిని మేనమామలు అన్నాడు కదా, మనల్ని మేనమామలు కదా, అంటే మన పైన తరం వాళ్ళు మేనమామలు అయితే మనం మేనల్లుళ్ళు. ఇప్పుడు జగన్ మాయని అడుగుతున్నాను నేను, మాయ మాయ నువ్వు మా ఓట్లతో నువ్వు ఏకంగా సీఎం అయిపోయావు కదా. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యే కాదు, 55 లక్షల ఓట్లలో దాదాపు 80-90% గుద్దాం మాయకి, జగన్ మాయకి. మరి మా ఓట్లతో ఇప్పుడు ఆయన మొన్న నెగ్గిన పర్సంటేజ్ ఎంత అంటే టీడీపీకి వైసీపీకి 25 లక్షల ఓట్లు. 25 లక్షల ఓట్లు అంటే మనకి 45 లక్షల ఓట్లు అంటే ఇంకా 20 లక్షల ఓట్లు ఎక్స్ట్రా వేసాం మనం. అలాంటి కులాన్ని కొట్టి శవాన్ని ఇంటి దగ్గర పారేస్తే మేనల్లుడిని మా ఏం చేయాలండి? ఏం చేయాలా? చంపినోడి భుజం మీద చేసి తిరగాల, చంపినోడికి మళ్ళీ పదవులు ఇవ్వాలా? రాజేష్ గారు ఎక్కువ మాట్లాడు వెళ్ళి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నువ్వు పనిచేయని నా దగ్గర పంపిస్తావా? జగన్ రెడ్డి నీ తెలియట్లేదు నువ్వేం చేస్తున్నావో. పెట్టుకోక పెట్టుకోక మాలోడితో పెట్టుకుంటున్నావు, చరిత్ర లేకుండా పోతే అన్నిటికీ తెగిస్తాం మేము, అవసరం అయితే అన్నిటికీ తెగించాకే ఇక్కడ దాకా వస్తాం. నువ్వు ఎవరిని గెలకూడదు వాడిని గెలుగుతున్నావు, నువ్వు ఎవరిని గెలకూడదు ఆడుతో పెట్టుకుంటున్నావు, చుక్కలు చూపించబోతున్నావు నీకు. ఎప్పుడో ఉన్నది ఇంకా వారికి మొన్న ఏదో అన్నారండి, వర్గీకరణ చేశారు చంద్రబాబు గారు ఏదో అన్నారు. ఏమనలేదు చంద్రబాబు గారు. చంద్రబాబు గారు ఏమన్నారంటే, గతంలో నోట్ల రద్దు నేను ముందు చెప్పాను, తర్వాత పిఎం గారు చేశారు. గతంలో వర్గీకరణ నేను చెప్పాను, ఇప్పుడు పిఎం ఓకే అంటున్నాడు అన్నారు అంతే. అయితే నా తెలియక అడుగుతాను, వైసీపీ వాళ్ళు చాలా మంది పిల్లి మొగ్గలు వేసేస్తున్నారు, కింద మీద తిరబడిపోతున్నారు, ఏంటంటే వర్గీకరణ కోసం మాట్లాడుతున్నారు చూడండి చంద్రబాబు నాయుడు గారు, అయ్యో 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 ఎంత దారుణం అన్నారు. అరే వర్గీకరణ చేస్తే ఒకవేళ నిజంగా ఇప్పుడు వర్గీకరణ అమల్లో లేదు, సుప్రీంకోర్టులో ఉంది. వర్గీకరణ చేస్తే మాలలకు 6 ఉద్యోగాలు, మాదిగలకి 7, ఇంకొకరికి 1 ఏదో ఉన్నాయి. ఓకే, 100కి. ఒకవేళ వర్గీకరణ జరిగినా కూడా మాలలకు 6 ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు జగన్ వచ్చాడు, ఒక్క డిఎస్సి తీసాడా? ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం తీసాడా? ఒక్క మాలకు ఉద్యోగం వచ్చిందా? ఒక్క మాదిక్కు వచ్చిందా? ఒక్క ఎస్సీ వాడికి వచ్చిందా? మరి బొక్కలది మీరు ఎలా చెప్తారా మా కోసం? ముందు మీ పార్టీలో ఉన్న మీ మా ఆయన అడగండి రా, అతన్ని అడగండి రా ఫస్ట్, తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వద్దరు. కానీ బాబు గారు ఒకళ్ళు నమ్మారనుకోండి, ఈ నా ఓడు, ఇది నా కులం, ఇది నా పార్టీ అని అనుకున్నాడా? చివరి దాకా నిలబడిపోయే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, గుర్తుపెట్టుకోండి. మనం ఒక్క దెబ్బకి రెండు పెట్టలు. ఒకటి, మనల్ని నిలబెట్టి ఈ జాతి నుంచి, ఈ మాల కులం నుంచి బాలయోగి గారిని పార్లమెంట్కి పంపించి భారతదేశాన్ని మొత్తం నిలబడి గౌరవించే స్థాయి ఇచ్చిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని మనం కాపాడుకుందాం. ఎట్ the same time మన కులాన్ని, దళిత కులాన్ని మాలాడు కానీ, మాదిగోడు కానీ, మరోడు కానీ కొట్టి చంపి శవాలను ఇంటి దగ్గర పారేసిన సైకోలకి బుద్ధి చెప్పడం ఒక్క దెబ్బకి రెండు పెట్టలో ఒక్క ఓటు సైకిల్ గుర్తుకి. ఆ ఒక్క ఓటు సైకిల్ గుర్తు గుద్దితే ఇప్పుడు దాకా మన తొక్కినోడిని తొక్కి పెట్టి నార తీసినట్టు ఉంటుంది. మనకే రెస్పెక్ట్ ఇచ్చి మనం గౌరవించిన నారా చంద్రబాబు నాయుడు గారిని మాలలను మనం గుర్తిస్తే వాళ్ళు మన వెనకాల నిలబడతారు. వాళ్ళకి వాళ్ళకి ఆత్మగౌరవం కోసం మనం పనిచేస్తే మన కోసం నిలబడతారు అనేది ఈ రాష్ట్రంలో మనం క్రియేట్ చేయలే వద్దా? అసలు ఎవడో లఫూట్గాడు అంటాడు వెళ్ళొద్దు మీటింగ్ అని, నేను మాల పుట్టుకే కదా, నువ్వు ఆగటం ఏంట్రా అని అడుగుతున్నాను ఆగినోళ్ళని. ఇక్కడ ఉన్న వాళ్ళు చూసి నేర్చుకో, కేసులకు భయపడకుండా, ఎవడి బెదిరింపులకి భయపడకుండా, వాలంటీర్ల బెదిరింపులు భయపడకుండా, ఇదిగో నా జాతి వచ్చి ఇక్కడ కూర్చుంది చూసుకో చంద్రశేఖర్ రెడ్డి. ఇదే పరిస్థితుల్లో మీరుంటే గుమ్మం దాటరు చంద్రశేఖర్ రెడ్డి. మా వాళ్ళు గుమ్మాల ఊర్లు దాటి వచ్చి ఇదిగో నీ అడ్డలో కూర్చున్నాం, ఏం చేస్తావు చెయ్యి. జాగ్రత్త. ఇంకొక మాట చెప్తానండి, మాలల మీద ఏ పార్టీ మాట్లాడప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరొకరు మాట్లాడలేదంటే మనం ఎప్పుడైనా ఓడించడానికి పనిచేసాం. ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచిద్దాం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిద్దామని పనిచేసింది జాతి మంది. ఎవరో 10% 20% వేసారు అంటున్నారు. అయితే ఆ 10% 20% కూడా ఏ లేదు, మాలలో 20% వేస్తారు మన ఓట్లు అంటున్నారు కొంతమంది. 10 లక్షల మంది జనం ఉన్న ఒక సామాజిక వర్గం ఏదైనా తీసుకుని అందులో 90% అంటే ఎంత అవుతుందండి? 9 లక్షలు అవుద్ది. 55 లక్షలు ఉన్న ఈ జాతిలో 20% అంటే ఎంత అవుతుందండి? ఆడు వైసీపీ వాడు అంటాడు పలానా కులం 90% ఓట్లండి. 90% ఓట్లు ఎత్తే 9 లక్షలు అయింది. ఏ 20% ఎత్తేనే 10 లక్షలు. కొట్టండి చెప్పట్లో. ఓకే, 20%ఏ 10 లక్షల మంది. అది ఇప్పుడు 40% అవుద్ది, 40, 60 అవుద్ది. నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న పౌరుషమైన దళితుడు ఉంటే 80% తెలుగుదేశం పడతాయి ఈసారి.
80% పడితే చొక్కలే మనోడికి. మన మాయకి డిపాజిట్లు కూడా ఉండవు చాలా స్థానాల్లో. డిపాజిట్లు కూడా రాకుండా చేసిన జాతి 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నా, లక్షల కోట్ల ఆస్తులున్నా మాలోడు తలుచుకుంటే డిపాజిట్లు పోతాయని నిరూపించాలా? అది నిరూపిస్తే రేపొద్దున చరిత్రలో ఆల్రెడీ వెనకబడి ఉన్నాం. రేపు భవిష్యత్తులో ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు మన పిల్లలకి మనకి గౌరవం ఉంటుంది. అధికారంలోకి రాజకీయంలోకి లేని ఏ జాతి అయినా అంతరించిపోతే. ఇంకొక విన్నపం చేస్తాను కొద్దిమందికి. ఎవడైతే మాలోడు రిజర్వేషన్ దోచుకున్నాడు, రిజర్వేషన్ దొంగిలించాడు, రిజర్వేషన్ కబ్జా చేశాడు అన్న, ఏమంటే అందరికీ ఒకటే క్వాలిఫికేషను, అందరికీ ఒకటే క్వశ్చన్ పేపరు, అందరికీ ఒకటే కట్ ఆఫ్ మార్కులు, అవునా కదా? ఒకటి కష్టపడి రాత్రి పగలు చదువుకుని, మనలో మనం అందరు ఇక్కడ ఎంతమంది ఉన్నారా? గట్టుకుంటే ఒక 5-6 ఉంటారు అంతే బాగా చదువుకునే వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీలు. అది కష్టపడి అదే పనిగా చదువుకుని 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 పట్టుదలగా ఆ పోటీ పడి అందులో ఒక ఉద్యోగం సాధిస్తే దొంగతనం, అది ఆ దోపిడియా? అందుకని ఇది దోపిడీ కులమా అన్న? ఇప్పుడు దాకా ఏదో మీరు మాట్లాడితే జరిగిపోయిందేమో కానీ ఇప్పుడు మీ బుజ్జి తమ్ముడుగా నేను స్వీట్ వార్నింగ్ ఇస్తున్నానన్న, ఇంకెప్పుడు మాలోని దోపిడీదారుడు అనొద్దు. కష్టపడి చదువుకున్నవాడిని ఎవరిని దొంగ అనొద్దు. అది సైకోరేట్ అంటేనే పంట నేను. ఇక మీరంటే ఒక్కసారి అది బయటోడైతే ఇంకా గట్టిగిద్దును, సొంతోళ్ళు కాబట్టి చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నానన్న, బాగా చదువుకుని ఉద్యోగాల్లో అది కూడా 1% ఉన్నారు. అందుకని ఈ మొత్తం జాతిని దయచేసి దోపిడీ కులం దోచుకుందని అనొద్దని మీకు ఎవరైతే అంటున్నారో వారికి వినమ్రంగా తెలియజేస్తున్నాను. మనం చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించుకోవాలి? చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకి ఏం జరుగుతుంది? ఇంతే రెండే రెండు మాటలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇప్పుడు దాకా చరిత్రలో ఎక్కడా జరగలే ఒక రాజకీయ పార్టీ మాల కులాన్ని ప్రత్యేకంగా గుర్తించడం అనేది. రాజేష్, ఈ వర్టికల్స్లో మాల కులాన్ని మీరు అడ్రస్ చేయండి, వారి మోసపోతున్న విధానాన్ని తెలియజేయండి. తెలియజేసి ఆ కులానికి కావాల్సిన అవసరాలు ఏంటో కనుక్కుని రాపో, అది రేపు మన గవర్నమెంట్ వచ్చాక చేద్దామని మనకి ఎంత గౌరవం ఇచ్చిన ఏకైక పార్టీ, ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు కనుక మనం ఇది ఉపయోగించుకోకపోతే ఇక అందరూ మనల్ని టిష్యూ పేపర్లో వాడుకుని వదిలే వాళ్ళే ఉంటారు. మనం టిష్యూ పేపర్గా ఉందామా? పౌరుషం గల జాతిగా ఈ రాష్ట్ర చరిత్రలో నిలబడదామా? నిలబడదామా? కలబడదామా? మన చరిత్రను, మన సిగ్నేచర్ని ఈ రాష్ట్ర రాజకీయాల్లో లిఖిద్దామా? ఓకేనండి. అది చేయాలంటే ఎంతమంది అయితే వచ్చారు ఇక్కడ, ఎంతమంది అయితే వింటున్నారో, ఇది ఇక్కడ విని వదిలేయటం కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమంటారండి వైసీపీ వాళ్ళు? చంద్రబాబు నాయుడు గారు మహా అంటే అలా కారించాడు గొడవ అని వర్గీకరణ అంతే కదా. వర్గీకరణ ఇప్పుడు అమల్లో లేదు, వర్గీకరణ సుప్రీంకోర్టులో ఉంది. వర్గీకరణ కాబట్టి దాని గొడవ ఎవడన్నా చెప్పినా, రే బాబు ఆయన ఉన్నప్పుడు కనీసం పోయిన వర్గీకరణ జరిగిన 6 ఉద్యోగాలను వచ్చాయి, మీరు వచ్చాక మొత్తం గుండు సున్నా అయిపోయింది, బోడిగుండు అయిపోయింది కదరా అని చెప్పండి. రెండోది, ఎప్పుడో ఒక దాడులు గీడులు అంటే ఇప్పుడు మన కళ్ళ ముందు జరిగినాయని చెప్పండి. ఇంకా ఏం చెప్పాలో తెలుసండి? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మనం కోల్పోయిన 27 పథకాల గురించి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి వచ్చాక, అంటే ఈ వచ్చాక తీసాడంటే అంతకుముందు ఉన్నాయనే కదా.
మరి అంతకుముందు ముఖ్యమంత్రి ఎవరండి? ఏమండి, మన వాళ్ళకి ఇన్నోవా కారు ఇచ్చినప్పుడు ఆ ఇన్నోవా కారు మీద ఎవరిదో ఫోటో ఉండాలండి. ఎవరిదండి అయింది? ఇన్నోవా కారు ఇచ్చి దాన్ని ఎక్కడన్నా ఎంగేజ్ చేసుకుని నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకుంటారా అని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ, లేకపోతే బియ్యం బండి ఇచ్చి దాంట్లో బియ్యం బస్తాలు మోసుకుంటారా అని చెప్పా ఈ జగన్మోహన్ గొప్పడా? ఎవడు గొప్పడు? ఏం మాట్లాడుతున్నాం మనం? ఎవరి వెనకాల ఉన్నారు ఇంకానే? ఈ వైసీపీ వాళ్ళు అడుగుతున్నాడు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వీరులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ధైర్యవంతులు. ఈ మీడియా ద్వారా వైసీపీ వాళ్ళు అంటూ ఉంటారు కదా, ఎవరికైనా దమ్ముంటే అది పినిపే విశ్వరూప్ కావచ్చు, మేరుగు నాగార్జున కావచ్చు, మరొకడు మరొకడు ఎవడైనా కావచ్చు, ఇలాంటి ఒక స్టేజ్ చూసుకుని ఇలాంటి ఒక బల్ల వేసుకుని అటే నువ్వు కూర్చో, ఇటే మేము కూర్చుంటాం, ఇక మా ఆనందరావు కూడా ఆనందం కూడా కూర్చోబెడతాను. ఎవడేం చేసాడో డైరెక్ట్ పబ్లిక్గా డిబేట్ చేద్దాం, దమ్ముంటే రెండు ఎవడన్నా. వైసీపీలో అడుగుతున్నాను నేను, మేము ఇంత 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 ధైర్యంగా తొడగొట్టి సవాల్ చేసి పిలుస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారు మనకు చేసింది ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు మనకు చేసిన నాశనం ఉంది. కాకినాడ పోలీసు వారికి విన్నవిస్తానండి, నా మీద ఇప్పటికే 30 ఉన్నాయండి, వాళ్ళు 31 పడుతుందండి. ఏంటండి అది? నిండా ములుగునాడు సలేటండి. అంటే 30 కేసులు వాయిదాలు తిరగడానికి డేట్లు మర్చిపోతుంటే మళ్ళీ వాటి మీద రెస్టారెంట్లు వస్తున్నాయండి. ఇది చూడండి విచిత్రం, అలా ఉంది పరిస్థితి. అయినా కూడా ఎక్కడ తగ్గట్లేదంటే ఈ రక్తానికి బలుపు ఎక్కువ, ఈ రక్తానికి ధైర్యం ఎక్కువ. అన్యాయం చేస్తే పడి ఉండే రక్తం కాదు ఇది. దానికి నిదర్శనం the great Babasaheb అంబేద్కరే. దేశంలో ఉన్న పెద్ద నాయకులందరూ ఒక పక్క, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక పక్క. అలాంటి వంశం నుంచి వచ్చిన వాళ్ళు నీ తాటాకు చప్పుళ్ళకి బెదురుతావా? నీ 1,00,000 కోట్లు మమ్మల్ని ఆపుతాయా? గుర్తుపెట్టుకోండి, ఆయన వంశం నుంచి వచ్చాం మనం. ఎవడో ఇచ్చే ముట్టి 30 రూపాయల మీద బతికే రకాలం కాదు ఇక్కడ. మా చోటేది, మా సీటేది, మా రెస్పెక్ట్ ఏది, అడిగే జాతిది. కాబట్టే మనల్ని నమ్మిన వాళ్ళ కోసం, మనకు విలువిచ్చిన వాళ్ళ కోసం అవసరమైతే మెడకాయలు ఇచ్చే జాతిది. అదే విశ్వాసం ఈ రోజున ఇంత గొప్ప అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా మనం రుణపడి ఉండాలా, 200% రుణపడి ఉండాలా. తెలుగుదేశం పార్టీకి, నారా లోకేష్ గారికి మనం రుణపడి ఉండాలి, విశ్వాసం చూపించాలి. తద్వారా ఇప్పుడు దాకా మన మీద దాడికి వద్దామన్నా, భవిష్యత్తులో వచ్చేలాగున్న ప్రతి ఒక్కడిని తొక్కపెట్టి నారదీయాల. ఊరికే ఎవడి జోలికి వెళ్ళొద్దు, కానీ ఎవడన్నా మన జోలికి వస్తే ఊరికే పంపించొద్దు. అర్థమైందండి నేను చెప్పేది? వారి మర్యాదలు, వారికి ఇవ్వాల్సిన సారే, సీర, గేరా, బేరా మొత్తం అంతా ఇచ్చే పంపించాలా. లేకపోతే ఈవేళ ఎవడు మాట వింటాడండి? ఏమండి, ఇవాళ గాంధీ గారి ఫిలాసఫీ నడుతుందా? అబ్బే, భగత్ సింగే కరెక్ట్ ఇప్పుడు, అవునా కదండి? అవునైతే ఒకసారి జై భీమ్ చెప్పండి. బోలో అంబేద్కర్ మహారాజ్ కే, బాబాసాహెబ్ మహారాజ్ కే జై, బోలో అంబేద్కర్ మహారాజ్ కే జై, తెలుగుదేశం జై, Chandrababu. Thank you so much.